హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కనుమ శుభాకాంక్షలు కూడాను. కనుమ రోజు ముఖ్యంగా అందరి ఇళ్లలో చికెను, మటను, ఫిష్ ఇంక ఇలా వండుకుంటారు కదా. ఇంకా మా ఇంట్లో అయితే మాత్రం చేపలండి. ఇవి ఏం చేపలు కూడా నాకు తెలియదు. ఇంకా మా వారు తేవడంతో నేను నీటిలో అయితే వేసుకున్నాను. ఈ విధంగా నానుతున్నాయి. ఇవి చాలా పెద్దవిగా ఉన్నాయి. వీటి పేరు తెలిస్తే చెప్పండి ప్లీజ్. ఇంకా నాకైతే వీటి పేరు తెలియదు. ఇంకా అలాగే నేను ఈ విధంగా అండి శుభ్రం చేసేసుకున్నాను. ఇంటికాడే నేను ఎక్కువగా శుభ్రం చేసుకుంటాను. పెద్ద చేపలు అయితే బయట శుభ్రం చేస్తారు. కాకపోతే ఈసారి ఇలా తీసుకుని వచ్చేసారండి. ఇంకా వీలవ్వక నేను ఇంటికాడే శుభ్రం చేసుకున్నాను. చూసారు కదా, మొత్తం లోపల ఉన్న పొట్టవలకంతా క్లీన్ చేసేసుకుని నీట్గా ఒక రెండు మూడు సార్లు అండి. చేప పేరు తెలిస్తే కనుక ప్లీజ్ అండి కామెంట్ చేయగలరు. ఇంకా అలాగే నేను ఏ చేప అయినా తెస్తే వండేస్తాను, కానీ వాటి పేర్లు అయితే పెద్దగా నాకు తెలియవు. ఇక్కడ హిందీలో చెప్తూ ఉంటారు. ఇంకా ఇలా అండి, ఇందులో చేపకు నడుమ ముక్కలు అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడైతే నేను ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా ఈ మసాలా అంతా వేసేసుకున్నాను. ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క కట్ చేసుకుని నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని ఇంకా బాగా కలిపేసుకుంటున్నాను చేపకి మసాలా అంతా పట్టేటట్టుగా. దానికి బాగా మిక్స్ చేసుకుని ఇంకా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. ఈ రెసిపీ నెక్స్ట్ తర్వాత చెప్తానండి వీడియోలో. ఇంకా అయితే ఇప్పుడు బుర్ర తోక ఇవన్నీ టబ్లో వేసేసుకున్నాను కదా. ఇక్కడ చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంకా ముల్లంగి దుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, టమాటాలు మూడు, ఆవాలు, మెంతులు, ఇంకా ఇలా అండి అవన్నీ రెడీ చేసుకున్నాను చేప పులుసు రెడీ చేసుకోవడానికి. ఆవాలు, మెంతులు ఈ విధంగా వేసేసుకున్నాను. ఇంకా కాస్త చిటపట్లు ఆడిన తర్వాత ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇంకా ఇవన్నీ వేసుకుని ఉప్పు కాస్త వీటికి సరిపడేలా వేసుకుని కాస్త తొందరగా వేగుతాయి అన్నట్టు ఉప్పు వేసుకుని వేగించుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి ఒక రెండు స్పూన్ల వరకు అది కూడా దంచి వేసుకుంది. టమాటా కూడా అండి ఇంకా మూడు టమాటాలు సన్నగా కట్ చేసి అవి వేసుకున్నాను. మగ్గిన తర్వాత ముల్లంగి దుంపలు కూడా వేసేసుకున్నాను చిన్నగా కట్ చేసుకుని. ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు ఇవంతా రుచి సరిపడేలా ఇవన్నీ వేసేసుకున్నాను. ఇంకా కూర సరిపడేనండి ఇవంతా వేసుకొని కాస్త వేగించుకున్నాక ఒక రెండు నిమిషాలు చేపలు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఈ విధంగా గరిటె పెట్టకుండా ఇక్కడ నేనైతే ఈ విధంగా కాస్త కుండను ఈ విధంగా పట్టుకొని టాస్ చేసుకుంటూ కాస్త కుదుపుకుంటూ చేపలను అయితే కలుపుకోవాలి. ఇంకా ఇలా చూసారా, మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా రెండు మూడు సార్లు మధ్య మధ్యలో కలుపుకోవాలి. చేపలు వేగాయి. చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ రసాన్ని అయితే వేసుకున్నానండి. ఇంకా ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా ఇంకా మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడకనివ్వాలి. ఇంకా చేపలన్నీ రివర్స్ అయిపోయాను. ఈ విధంగా గరిటతో ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇంకా పులుసు తగ్గట్టు నీరు కూడా సరిపడేలా వేసుకుని ఉడికించుకోవాలి.
చేప పులుసు బాగా దగ్గరికి వచ్చింది, బాగా మరిగిందండి. ఇంకా ఫ్లేమ్ అయితే కాస్త లో ఫ్లేమ్ పెట్టుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా అండి, గరిటె అయితే నేను ఇంకా పెద్దగా వాడడం లేదు, ఈ విధంగా విరిగిపోతాయేమో అన్నట్టు ఈ విధంగా కలుపుకున్నాను. ఇంకా ఒక చేపను తీసుకున్నట్లయితే ఒక చేప బుర్ర చూసారు కదా, ఈ విధంగా ఉడికిందండి చక్కగా. ఇంకా విరగకుండా అన్నీ బాగా వచ్చాయి. ఇంకా చూసారు కదా, ఈ చేప ముక్క ఇలా అండి. ఇంకా అన్నీ బాగా ఉడికాయి. అలాగే ఇంకా ముల్లంగి కూడా ఇంకా ఉడికిందండి. ఇంకా ఇదే విధంగా ఇంకా కాస్త పులుసు అయితే దగ్గరికి వస్తుంది కాబట్టి ఉడికిపోయిందండి. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇంకా ఇక్కడ మధ్యలో ముక్క కూడా ఈ విధంగా అన్నీ విరగకుండా ఈ విధంగా వచ్చాయి బాగా. ఇంకా ఉడికింది కాబట్టి చివరిలో ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఈ ఇంటికాడ తయారు చేసుకుందండి మసాలా పొడి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా గరం మసాలా పొడి వీడియో చూడకపోతే ఈ వీడియో కింద లింక్ అయితే పెడతాను, చూసేయండి ప్లీజ్. ఇంకా అలాగే ఇక్కడ ఒకసారి ఈ విధంగా అండి పై పైన కలిపేసుకుని గరిటతో ఒకసారి ఇంకా పులుసు అయితే ఈ విధంగా అండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఇంకా దగ్గర పడిపోద్ది. ఒకసారి కుండ పట్టుకొని ఒకసారి కలిపేసుకుంటే చేప పులుసు అంతా కలిసేలా మసాలా వేసుకున్నాం కాబట్టి బాగా కలుస్తుంది. ఇంకా ఇలా అండి చివరిగా రెడీ అయిపోయింది చేపల పులుసు ముల్లంగి వేసుకున్నవి. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం మసాలా అంతా చేపలు పట్టుకునేట్టు కాసేపు అండి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు చల్లగైన తర్వాత మూత తీసుకుని చూద్దాం. ఇంకా మూత తీసుకుని చూసినట్లయితే ఇంకా ఇలా ఉంటుంది, ఇంకా కాస్త దగ్గరగా, ఎందుకంటే మట్టి కుండలో ఉంటున్నాం కాబట్టి ఆ వేడికండి ఒక ఐదు నిమిషాల వరకు, నాలుగు ఐదు నిమిషాల వరకు ఇంకా అందులోనండి కాస్త అలా ఉడికినట్టయితే కనిపించింది. ఇంకా చూసారు కదా, సీజన్లో వచ్చే ముల్లంగి దుంపలతో చేపల పులుసు ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకున్నాను. ముల్లంగిని మనం ఏ విధంగా చేసుకున్నా సరే చాలా బాగుంటుందండి టేస్ట్. ముఖ్యంగా ఇలాంటి చేపల పులుసుకి అయితే ఇంకా అదిరిపోద్ది. ఇంకా ఇలాంటి సింపుల్గా తయారు చేసుకున్న చేపల పులుసు మరి మీకు నచ్చితే మీ సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు ప్లీజ్.
ఇంకా నాలుగైదు చేపలని నేను అయితే మొత్తం మసాలా అంతా పట్టించి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను కదా ఫ్రిడ్జ్లో, బాగా నానుతుంది అన్నట్టు. ఇంకా దీంతో రెసిపీ అండి ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఇంకా మొత్తం అంతా ఒకేసారికి అయిపోయినాను. కుక్కర్లో అయితే ఈ విధంగా మసాలా అంతా పేస్ట్ బాగా వేగింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మరి ఆ రెసిపీ పేరేంటో మరి మీకు ఈ పాటికే ఈ వీడియో చూస్తుంటే అర్థమైపోతుండాలి. ఇంకా కొత్తగా ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ అండి ఇలా చూసి వదలకుండా చిన్న కామెంట్ అయితే చేయగలరు.
ఇంకా ఇలా అండి కనుమ రోజు రెసిపీ. ఇంకా మరి మీకు నచ్చితే ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తే అలా చూసి వదిలేకుండా ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ please like, share, subscribe my channel.